మండల శాఖలను, నియోజకవర్గ స్థాయిలో ఉన్న నాయకులను, జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, వివిధ స్థాయిలో ఉన్న నాయకులు ఎప్పటికప్పుడు ప్రభుత్వాలు అనవసరంగా మన పైన చేసే విమర్శలను తిప్పికొట్టవలసిన అవసరం ఉన్నది. పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లవలసిన అవసరం ఉన్నది. ప్రజల మధ్యలో ఉండి పార్టీ కొరకు పనిచేసే వాళ్ళను కార్యకర్తలు గుర్తిస్తారు, ప్రజలు కూడా గుర్తిస్తారు. రేపు మన అవకాశం వస్తే ఫలానా రేపు ఫలానా అతనికి మీరు అవకాశం ఇవ్వండి అని ప్రజల నుంచే వస్తుంది. ప్రజల నుంచి మన గురించి మాట్లాడే విధంగా పరిస్థితులు మీరు తయారు చేసుకోవాలి. ఎవరి చుట్టూ తిరిగితే పదవులు వస్తాయి, ఎవరి చుట్టూ తిరుగుతున్నో బీఫామ్లు వస్తాయని దయచేసి అనుకోవద్దు. ప్రజల నుంచి రావాలి. ఫలానా బీఫామ్ ఇవ్వండి, మేము గెలిపించుకుంటామని. ఆ రకమైన పరిస్థితిలో మనం ఉండాలి. ఆ రకంగా ప్రజల మధ్యన ఉండాలి. ప్రజల కష్ట సుఖాలను పాల్పంచుకోవాలి. పార్టీని మరింత పరిచయం చేసే ప్రయత్నం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని కోరుతున్నాను.